హలో నమస్తే అందరికీ, welcome to our channel. So ఎప్పట్లాగానే నేను మళ్ళీ మీ ముందుకి ఓ మంచి వీడియోతో వచ్చేసాను. ఈరోజైతే మేము early morning five o'clock లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఒక ప్లేస్కి వెళ్తున్నాం. ఎక్కడికంటే బీచుపల్లి. ఇక కార్తీక మాసం కదా, నదీ దీపాలు పెడితే చాలా మంచిదని చెప్పేసి ఇది అప్పటికప్పుడు అనుకున్న థాట్ అనమాట. సో ప్లానింగ్ ఏం లేదు, అప్పటికప్పుడు ఇంకా రెడీ అయిపోయి ఇంకా బయలుదేరిపోయినాం. మేమైతే ఎర్లీ మార్నింగ్ సిక్స్ కల్లా బయలుదేరినాము. అక్కడికి వెళ్ళే వరకు నైన్ ఓ క్లాక్ అలా అయిపోయింది. పబ్లిక్ అయితే టూ మచ్ ఉన్నారు అసలుకి. కార్తీక మాసం అంటే ఇంకా అంతే కదా, పబ్లిక్తో నిండిపోవాల్సిందే ఏ టెంపుల్స్ అయినా కూడా. అందరికీ నదీ స్నానాలు, కార్తీక దీపాలు, ఇంకా ఇట్లా శివాలయాలు అయితే కిక్కిరిసిపోతాయి. మేమైతే ఏం టిఫిన్ గిన్నె చేయలేదు, ఓన్లీ టీ తాగి వచ్చేసినాము. అట్లా ఏమంటారు, ఏం తినకుండా కార్తీక దీపాలు పెడితే చాలా మంచిదని చెప్పిర్రు. అందుకని చెప్పి ఏం టిఫిన్ చేయకుండా అట్లే వచ్చేసినాము. ఈసారి అయితే వాటర్ కూడా చాలానే ఉన్నాయి, ఎప్పుడైనా అంత ఉండకపోతుండే, ఈసారి ఫుల్ ఉన్నాయి వాటర్. కార్తీక మాసంలో పెళ్ళిళ్ళు కూడా కామన్ కాబట్టి ఇక్కడ ఆల్రెడీ ఒక పెళ్ళి అయితే జరుగుతుంది. ఈ పెళ్ళి చూడగానే నాకైతే మా పెళ్ళి గుర్తొచ్చింది, ఎందుకంటే మా పెళ్ళి కూడా టెంపుల్లోనే జరిగింది. అప్పుడు మా అత్తమ్మ వాళ్ళ ఫ్యామిలీ ఏం లేదు, ఓన్లీ మా ఫ్యామిలీ మాత్రమే అనమాట. మా హస్బెండ్ తరపున అయితే వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్ ఒక్కతను మాత్రమే వచ్చిండు. ఇంకా అన్ననే మాకు ఫుల్ సపోర్ట్ అనమాట ఆ టైంలో. అప్పుడు మాతో స్మార్ట్ ఫోన్స్ అయితే లేవు, ఓన్లీ నోకియా ఉంటుండే, కొంచెం అప్డేటెడ్ వర్షన్ అది. దాంట్లో తీసినాం మేము ఫొటోస్, మ్యారేజ్ ఫొటోస్. బట్ అది ఎట్లయిపోయిందో ఏందో కానీ ఆ మెమరీ కార్డ్ పోయిందంట. ఆ ఫొటోస్, మా మ్యారేజ్ ఫొటోస్ అయితే ఒక్కటి కూడా లేవు అసలుకి. జస్ట్ తలుచుకోవడం మాత్రమే అనమాట. మ్యారేజ్కి సంబంధించిన ఒక్క జ్ఞాపకం కూడా లేదు నాకు ఆ విషయంలో. ఎప్పటికీ కొంచెం బాధ అనిపిస్తుంది. సో ఇక్కడైతే మా ఫ్యామిలీ అంతా ఇక స్నానాలు చేస్తున్నారు. మా పిల్లలు చూసిరో ఎంత ఎంజాయ్ చేస్తారో. ఇక్కడ ఒక అంకుల్ అయితే డైరెక్ట్గా వాటర్లోనే మంచిగా శవాసనం వేసిండు. ఆయన వాటర్లో ఇట్లా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఉన్నాడు. మా పిల్లలు, మా పిన్ని వాళ్ళు అందరిది స్నానాలు అయిపోయిన తర్వాత లాస్ట్లో నేను చేద్దామని చెప్పి ఇక్కడ వెయిట్ చేస్తున్నా. చూడండి ఇక్కడైతే ఎంత చెత్త ఉందో అసలుకి. మేమున్న దగ్గర వాటర్ ఎంత ప్యూర్గా ఉన్నాయో గట్టు మీద అంత చెత్త ఉందన్నమాట. ఫస్ట్ దగ్గరనేమో వాటర్ కొంచెం చెత్త చెత్త ఉన్నాయి, గట్టు మొత్తం నీట్గా ఉంది. ఎందుకంటే అది టెంపుల్ ఎంట్రన్స్ కాబట్టి కొంచెం దేవాదాయ శాఖ వాళ్ళు ఈ వాటర్ దగ్గర కొంచెం చూసుకుంటే బాగుండు అనిపించింది నాకైతే. ఇక్కడ మా పిన్ని వాళ్ళు చూడండి ఫుల్ ఎంజాయ్ చేస్తారు వాటర్లో అయితే. మా పాప మునగకపోయినా కూడా మంచిగా పట్టుకొని మునిగిపిస్తూ ఉన్నారు. అది కూడా ఫుల్ హ్యాపీ అనమాట. బాగా ఎంజాయ్ చేసినాం అసలుకి. అంటే వీళ్ళతో పాటు నేను ఎంజాయ్ చేయలే, కానీ నేను నెక్స్ట్ మా హస్బెండ్తో వెళ్ళినప్పుడు మా హస్బెండ్ అయితే నన్ను నెత్తి మొత్తం వాటర్లో పెట్టి ముంచేసిండు. ఇప్పుడు నా టర్న్ అనమాట, నేను పోతున్నా. ఇంకా ఇప్పుడు చూడండి మా హస్బెండ్ ఎట్లా ముంచుతాడో నన్ను. అయితే మనం ఎప్పుడైనా నది స్నానం చేసేటప్పుడు కొంచెం అంటే ముత్తైదువులు ఇట్లా కొంచెం పసుపు రాసుకొని కుంకుమ పెట్టుకొని నది స్నానం అనేది చేస్తే చాలా మంచిది.
ఇక్కడ మా హస్బెండ్ అయితే నువ్వు సరిగ్గా మునుగుతలేవు, గట్టిగా మునుగు గట్టిగా మునుగు అని చెప్పి నెత్తి మీద చేయడం మొత్తం ముంచేసిండు. నాకు అసలే వాటర్ అంటే చాలా భయము, ఇంకా అట్లా చేస్తే ఇంకా భయం కదా. నదీ స్నానాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా దీపారాధన చేద్దామని చెప్పేసి అన్ని ఒత్తులు అవన్నీ రెడీ చేసుకున్నా. కానీ అవన్నీ చేసేటప్పుడు నాకు హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. ఎందుకంటే గాలి అయితే విపరీతంగా వస్తుంది. నేను ఎంత ప్రయత్నం చేసినా అసలు అంటుకోవడం లేదు. అట్లా ఇట్లా కష్టపడి కష్టపడి హాఫ్ అన్ అవర్ కష్టపడిన తర్వాత ఇంకా దీపాలు అయితే వెలిగించినాం మేము. ఇంక ఇద్దరం దీపారాధన చేసేసుకొని నది దీపాలు వదిలినాము. ఇలాంటి అదృష్టం ఈసారి కలగడం చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. నేను ఫస్ట్ టైం ఇట్లా నదీ దీపారాధన చేయడము. ఇట్లాంటి అదృష్టం మళ్ళీ మళ్ళీ కలగాలని కోరుకున్నాను నేనైతే. ఇంకా అమ్మవారికి మంచిగా మొక్కేసి మేమైతే ఇంకా ఫ్రెష్ అప్ అవుదామని చెప్పి డ్రెస్ చేంజింగ్ కానీ ఇంక వచ్చేసినాము. ఇంకా మేము ఇక్కడ నదీ దీపాలు వదిలే లోపల మా పిన్ని వాళ్ళు అయితే ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళారు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతో కూడా నదీ దీపాలు అయితే వెలిగించినాము. వాళ్ళకు కూడా సేమ్ సిచ్యువేషన్ అనమాట. చాలా కష్టపడ్డారు నదీ దీపాలు వెలిగించడానికి. అసలు ఆ గాలికి ఒక్క దీపం కూడా వెలగడం లేదు. మా దగ్గర ఉన్న అగ్గిపెట్టె మొత్తం అయిపోయింది. పక్కన వాళ్ళతో ఇప్పించుకొని మరీ వెలిగించినాం. వెలిగించడం అయిపోయిన తర్వాత ఇట్లా మా పిన్ని వాళ్ళు మేము అందరం కలిసి మంచిగా గంగమ్మ తల్లిని ఇట్లాంటి అదృష్టం మళ్ళీ మళ్ళీ రావాలని చెప్పి మంచిగా మొక్కినాం. అయిపోయి నేనైతే శివాలయం ముందల వెలిగించాలి అనుకున్నా దీపాలు. బట్ ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి కనిపించిండు. ఆ స్వామి అనుగ్రహం మా మీద ఉంది, అబ్బా ఆ స్వామి ఈడ కనిపించిండు అని చెప్పేసి నేనైతే ఇంకా ఇక్కడనే వెలిగిద్దామని ఫిక్స్ అయిపోయినా. ఆ స్వామి కరుణా కటాక్షం మా మీద ఎప్పుడూ ఉంటుంది. అందుకే ఎక్కడికి వెళ్ళినా ఆ స్వామి రూపం అయితే నాకు కనిపిస్తూనే ఉంటుంది. ఇంకా ఇదే అదృష్టం అని చెప్పేసి నేను ఇక్కడనే ఇంకా వెలిగిద్దామని చెప్పి ఇక్కడ మంచిగా ముగ్గేసుకొని దీపారాధన అయితే చేసుకున్నాను. నేను దీపారాధన చేసుకున్న తర్వాత ఇంకా మా పిన్ని వాళ్ళు కూడా దేవుని దర్శనం చేసుకున్నారు. ఇక్కడ మళ్ళీ నాగులు ఉంటాయి అన్నమాట. నాగుల దగ్గర కూడా చాలామంది పాలు పోస్తారు, దీపారాధన చేస్తారు. ఇంకా అక్కడ కూడా దీపారాధన చేసేసుకొని నేనైతే మొత్తం పదకొండు దీపాలు వెలిగించిన. ఐదు ఇక్కడ, రెండు ధ్వజస్తంభం కాడ, ఇంకా మిగిలినవన్నీ నాగుల దగ్గర వెలిగించిన. ఇంకా దీపారాధన అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా చాలా లేట్ అయిపోయింది, అప్పటికే మధ్యాహ్నం అయిపోయింది. తిందామని చెప్పేసి తిందామనే లోపు మా బుడ్డోడైతే ఏడుపు స్టార్ట్ చేసిండు. ఇంకా వాడిని కొద్దిసేపు బుజ్జగిద్దామని చెప్పి వాళ్ళ అమ్మమ్మలు ఇద్దరు కలిసి ఇంకా వాడిని కొద్దిసేపు బుజ్జగించిర్రు. ఇంకా వాడైతే కామ్ అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా లంచ్కి కూర్చున్నాము. లంచ్ కంప్లీట్ చేసుకొని ఇంకా మా పిన్ని వాళ్ళకైతే అస్సలు ఖాళీ ఉండదు. ఎందుకంటే మా ముగ్గురు పిన్ని వాళ్ళు అంగన్వాడీ టీచర్స్ అనమాట. సో వాళ్ళకి ఖాళీ దొరికేది ఓన్లీ సండేస్ మాత్రమే. యాక్చువల్గా సండే కూడా ఇప్పుడు బిజీ అయిపోయింది వాళ్ళకి. బిఎల్ఓ డ్యూటీస్ అని, సర్వే అని చెప్పేసి ఏదో ఒక వర్క్ ఇస్తూనే ఉన్నారు. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీక్ కూడా ఏదో ఒక వర్క్ ఉంటుందని చెప్పేసి సడన్గా అప్పటికప్పుడు అనుకుని వచ్చినాం ఇక్కడికి.
ఇంకా మేమైతే ఇక్కడ దీపాలన్నీ వెలిగించినాం. మా మమ్మీ, మా పిన్ని అందరూ దర్శనం అయితే చేసేసుకున్నారు. ఇక్కడికి స్వాములు అయితే చాలామంది వచ్చిండ్రు, అయ్యప్ప స్వాములు అని చెప్పి, ఆంజనేయ స్వాములు అని చెప్పేసి. అసలు స్వాములను చూస్తుంటే నాకైతే హాఫ్ సంతోషంగా ఉంది, హాఫ్ అయితే బాధ ఉంది. సంతోషం ఎందుకంటే అట్లా కనిపించడం మనకు శుభకరం వాళ్ళు. ఇంకా బాధ ఎందుకంటే మా హస్బెండ్ కూడా మాల వేసేది ఉంది, బట్ అది ఎందుకో డీలే డీలే అయిపోతుంది, అదొక బాధ అనమాట. లాస్ట్ టైం అయితే మా బుడ్డోడు కడుపులో ఉన్నా కూడా అసలు నాకు వామిటింగ్స్ అవుతున్నా కూడా, నాకు హెల్త్ బాగాలేకున్నా కూడా ఆయన ఆపలేదు, మాల అయితే వేసుకున్నాడు. ఈసారి అంతా మంచిగానే జరిగింది, బుడ్డోడు కూడా వచ్చిండు. అయినా సరే ఎందుకో ఆ స్వామి మాల వేసుకునే అదృష్టం ఇంకా రాలేదు. ఇక్కడ మేమైతే బోట్ ఎక్కినాము. ఇక్కడ నది మధ్యలో పసుపు కుంకుమ అమ్మవారికి ఇవ్వాలని నేను అనుకున్నా, అందుకని చెప్పి బోట్ ఎక్కినాము. సో మధ్యలోకి వెళ్ళిన తర్వాత నేనైతే పసుపు కుంకుమ అమ్మవారికి వేసేసి మంచిగా మొక్కేసినాము. ఈ బోట్లో నేను మా హస్బెండ్ మాత్రమే వచ్చినాము. పిల్లలు పిన్ని వాళ్ళు అయితే వాళ్ళు నెక్స్ట్ బోట్లో వస్తామనుకున్నారు. ఇక మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా కొద్దిసేపు మంచిగా వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకున్నాం బోట్ మధ్యలో. పాపం బోట్ అతనైతే బాగా ఓపిక మనిషి, హాఫ్ అన్ అవర్ దాకా బాగానే తిప్పిండు మమ్మల్ని అయితే. మొత్తం ఆ ఎడ్జ్ దాకా వెళ్ళేసి అలా అలా తిరిగేసి వచ్చినాము. సన్ రైజ్లో నది స్నానాలు చేసి వీడియోస్ తీద్దామని మేము అనుకున్నాము, బట్ సన్ రైజ్ కాస్త సూర్యాస్తమయం అయిపోయింది. ఈ సూర్యాస్తమయానికి వీడియోస్ తీయాల్సి వస్తుంది. ఎట్లయితే ఏంది, సూర్యుడు అయితే ఉన్నాడు కదా అని చెప్పేసి మేమైతే మంచిగా వీడియోస్ తీసుకున్నాం. చూడండి ఇట్లా సూర్యుడు ఇట్లా మన ఫేస్ మీద పడంగానే మన ఫేస్ ఎంత బాగా వెలిగిపోతుంటుందో. నాకు సూర్యుడి దగ్గర ఇట్లా పడుతున్నప్పుడు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవాలంటే మస్తు ఇష్టము. సో ఆ వీడియోస్ కోసం అని చెప్పేసి నేను అతన్ని రిక్వెస్ట్ చేసి ఇంకా కొంచెం తిప్పు, ఇంకా కొంచెం తిప్పు అని చెప్పి హాఫ్ అన్ అవర్ దాకా తిప్పించుకున్నా నేను. ఇంకా బాగా లాస్ట్ మూమెంట్లో మాత్రం ఇంకా ఆయన ఫుల్గా తిప్పిండు అసలు రౌండ్గా, నాకైతే కళ్ళు తిరిగిపోయినాయి. ఇంకా చాలని చెప్పేసి ఒడ్డుకు వచ్చేసినాం మేము. మా టర్న్ అయిపోయింది. ఇప్పుడు మా పిన్ని వాళ్ళ టర్న్. మా పిన్ని వాళ్ళు, మా పాప. మా పాప ఆల్రెడీ అలసిపోయింది బాగా పాపం, తను మార్నింగ్ లేచింది కదా, అలసిపోయి పడుకుంది. కానీ మళ్ళీ లేచిన తర్వాత మా ఫొటోస్ వీడియోస్ చూసి ఏడుస్తుంది అని చెప్పేసి మా పిన్ని మళ్ళీ వెళ్ళి దాన్ని లేపి మళ్ళీ తీసుకొచ్చి బోట్ ఎక్కించింది అనమాట. ఇంకా మా పిన్ని, మా పాప, ఇంకో పిన్ని ముగ్గురు కలిసి బోట్లో వెళ్ళి చూడండి. అదైతే నిద్ర ముఖంతోనే ఉంది అసలుకి. దానికి అసలు ఎట్లెక్క ఎట్లెక్కుతున్నా ఎట్లా పోతున్నా అని కూడా ఐడియా లేదు అసలుకి. మధ్యలోకి వెళ్ళిన తర్వాత దాని నిద్రమబ్బు మొత్తం పోయింది. ఆయన కూడా అక్కడ ఎడ్జ్ దాకా తీసుకెళ్ళి మమ్మల్ని ఎట్లా తిప్పిండో వాళ్ళని కూడా అట్లే తిప్పిండు. ఇంకా సో దానికైతే ఫస్ట్ టైం కదా ఇట్లా ఇంత వాటర్లో అట్లా వెళ్ళడము, కొంచెం భయపడినట్టుంది. ఇంకా నిద్ర అంతా అయిపోయిందనమాట. మా చిన్న పాప పడుకొనే ఉంది, అది కూడా లేచిన తర్వాత వీడియో చూసి ఫుల్ ఏడ్చిందనమాట.
మేము లాస్ట్ టైం వచ్చినప్పుడైతే ఇంత వాటర్ లేవు, అప్పుడు మొత్తం రాళ్ళు ఇట్లా కనిపిస్తుండే. ఈసారి అయితే వాటర్ ఫుల్ ఉన్నాయి. మేబీ వర్షాల ప్రభావం అనుకుంటా, వర్షాలు ఫుల్గా ఉన్నాయి ఈసారి కాబట్టి వాటర్ కూడా చాలా ఉన్నాయి. మా అమ్మను కూడా బోట్ ఎక్కించాలని అనుకున్నాం, బట్ మా అమ్మ అయితే ఫుల్ భయపడుతుంది. ఆమెకి ఫస్ట్ నుంచి అయినా వాటర్ అంటే చాలా భయం, చిన్న చెరువులను చూస్తేనే భయపడుతుంది, ఇంకా అట్లాంటిది ఇంత పెద్ద వాటర్ అంటే ఇంకా భయపడుతుంది కాబట్టి ఇంకా అమ్మనైతే ఎక్కించలేదు. పిన్ని వాళ్ళు పాప వాళ్ళు వెళ్ళొచ్చిర్రు. ఇంకా మా చిన్న పాప, మా బుడ్డోడు, మా మమ్మీ వీళ్ళు ముగ్గురు సపరేట్ అయిపోయారు ఈసారి అయితే. ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడన్నా ప్రయత్నం చేయాలి ఎక్కించడానికి. మా పిన్ని వాళ్ళు చూడండి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడైతే. ఆయన బోట్ ఆయన అయితే పాపం చాలా మంచిగా తిప్పిండు చాలాసేపు. మా పిన్ని వాళ్ళని ఇంకా ఎక్కువ తిప్పేవాళ్ళు, కానీ ఇంకొక అతని తాత ఉన్నాడు కదా, ఈ తాత అయితే రా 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 అని చెప్పి, అంటే వేరే గిరాకీ ఉండే వాళ్ళకి, సో ఆ గిరాకీ కోసం అని చెప్పి తొందరగా పిలిచిండు. నది స్నానం అయిపోయింది, నది దీపాలు అయిపోయినాయి. ఇంకా స్వామివారిని దర్శనం చేసుకుందామని చెప్పేసి మేమైతే వచ్చినాము. చూడండి ఎక్కడ చూసినా అయ్యప్ప స్వాములే ఉన్నారు. స్వాములను చూస్తేనే అసలుకి కన్నుల పండుగ ఉంది. ఇంక ఇక్కడ కూడా ధ్వజస్తంభం దగ్గర అందరూ దీపారాధన చేసిర్రు. మేమైతే లోపలికి వెళ్ళేసి దర్శనం చేసుకొని వచ్చినాము. అసలు టెంపుల్స్కి వస్తేనే ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది మన దగ్గర, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ టెంపుల్లో ఈ కంకణ ధారణ అనేది చాలా స్పెషల్ అనమాట. చాలామంది ఈ కంకణం కట్టించుకుంటారు ఇక్కడ. నేను కూడా మా పిల్లలకి మా హస్బెండ్కి తీసుకున్నా. ఇంకా ఆడవాళ్ళు ఏం కట్టించుకోరు, మా పిల్లలకే. ఇంకా మా దర్శనము అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. మేమైతే ఇంటికి బయలుదేరిపోయినాం. దారిలో కొంచెం టీ తాగుదామని చెప్పేసి ఒక దగ్గర ఆగినాము. మా పాపకైతే రోజ్ మిల్క్ తీసుకున్నాం. వ్లాగ్ ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కామెంట్స్ పెట్టండి. మీరు ఇచ్చే కామెంట్స్ కానీ లైక్స్ కానీ నాకు ఇంకొంచెం ఎనర్జీ లాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. So don't forget like, share, subscribe. Bye bye, take care.